Mathematics.
10th B section class teacher.
Okay, 10th B.
10th B.
Okay,
Meenakshi.
నీ పేరు మీనాక్షమ్మ?
అవును సార్, నా పేరు మీనాక్షి.
సార్ ఫస్ట్ మొత్తం వాళ్ళ మొత్తం బ్యాక్గ్రౌండ్, నేము, హెల్త్ బ్యాక్గ్రౌండ్ సార్. ఇది అటెండెన్స్ సార్. అక్టోబర్ ఎగ్గొట్టేసారు స్కూల్.
టైఫాయిడ్ సార్ నాకు.
అయ్యో, టైఫాయిడ్ వచ్చిందా? ఇప్పుడు ఎలా ఉంది మొత్తం రికవర్? సో అటెండెన్స్ కూడా పారామీటర్ సార్ స్కూల్ ర్యాంకింగ్ లో.
నీ పేరు శివకిషోరయ్య.
అవును సార్.
ఏం చేస్తావా నువ్వు?
నేను lorry driver sir. Lorry driver sir.
Lorry driver. నీ వైఫ్ ఏం చేస్తుంది పార్వతి?
Voice paper sir, ఇంట్లో ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుందమ్మా. అది కాకుండా ఇంకేమైనా ఆదాయం ఉందా?
లేదు సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరండి, కొడుకు కూతురు సార్.
కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు మామూలుగా డ్రైవింగ్ అండి.
డ్రైవింగ్. అప్పుడు డ్రైవింగ్ పెట్టేసావు.
చదువు అప్పుడు పిల్లడికి డ్రైవింగ్.
ఎంతవరకు చదువుకున్నాడు?
ఫిఫ్త్ వరకే చదివాడు సార్. పిల్లడు
చదివించలేదా? చదువుకోలేదా?
చదువుకోలేదండి.
నువ్వు కూడా వాడిని మోటివేట్ చేయలేదా?
ఏంటంటే స్కూల్ తీసుకెళ్ళి వదిలిపెడుతున్నాను, వర్క్ వెళ్ళిపోతున్నాను, స్కూల్ నుంచి జంపింగ్ అట్లా పిల్లలతో
ఎప్పుడన్నా మాట్లాడడం కానీ ఎప్పుడు చేయలేదు నువ్వు వాడితో?
చేశాను చేశాను. చాలా వరకు ఖండించాను, తీసుకెళ్ళి పంపించాను, టీచర్స్తో మాట్లాడాను. అది ఆ మైండ్ సెట్ అసలు చదువు మీద ధ్యాస లేదు సార్.
అంటే ఎప్పుడన్నా కూర్చొని పెట్టి మాట్లాడడం, దాని ప్రయోగాలు చెప్పడం అన్నీ చేసావా?
చేశాను సార్, అన్నీ చేశాను సార్.
అన్ని ప్రయత్నాలు చేసావా? ఇప్పుడు ఎంత వయసు ఎంత వాడికి, మీ అబ్బాయికి?
నాకు సార్ 21 sir.
What type of courses, what type of calibre, what type of skills they are having, IQ ఏంటి, అవన్నీ కూడా తీసుకుంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. Then దాన్ని బట్టి ప్లానింగ్ చేస్తాం.
నెక్స్ట్ వ్యవసాయంలోకి, ఎనీథింగ్ రిలేటెడ్ టు అగ్రికల్చర్.
ఇక్కడ యూనివర్సిటీ ఉంది కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ AndhraPradesh.
ఏంటి మా వ్యవసాయంలో ఏ పనులు చేయాలని?
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
అచ్చా, ఎందుకు నీకు ఆలోచన వచ్చింది?
అంటే ఇప్పుడు ఎక్కువ ఫెర్టిలైజర్స్తో పండిస్తున్నారు కదా సార్, దానివల్ల మనుషులకి హార్మ్ అవుతుంది. అది నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది. అంటే ఫుడ్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫుడ్డే తీసుకోమని చెప్తారు కదా, ఆ ఫుడ్డే బాగోకపోతే ఇంకా ఏం తింటారు ప్రజలు అనేది ఒక ఆలోచన వచ్చింది నాకు. అందుకే బెస్ట్గా ఫార్మింగ్ చేసి న్యాచురల్గా ప్రజలందరికీ అందించాలనేది నా
మన రాష్ట్రంలో ఒక ప్రయోగం జరుగుతుంది తెలుసా నీకు?
ఏంటిది సార్?
నేచురల్ ఫార్మింగ్ అని, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ విన్నావా నువ్వు ఎప్పుడన్నా?
సార్.
ఏంటి ఏమి ఉన్నావమ్మా?
అంటే నార్మల్గా పేరు విన్నాను కానీ దాని గురించి నాకు ఇంకా తెలియదు, తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను.
ఎందుకంటే అదే నీకు ఆ సబ్జెక్ట్లో ఉన్నావు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎరువులు వేయకుండా, క్రిమి సంహారక మందులు కొట్టకుండా అన్నీ కూడా నేచర్గా పండించి ఆ పంట తీస్తున్నారు.
అవును సార్.
అంటే ఏమి దాంట్లో ఎరువులు వేయరు, క్రిమి సంహారక మందులు ఉండవు, ఏమి ఉండవు. అదే మరి ఇప్పుడు డ్రోన్స్ విన్నావా ఈ మధ్య కాలంలో? డ్రోన్స్ ద్వారా పురుగు మందు కొడతారు తెలుసా నీకు?
పురుగు మందు
తెలుసు సార్.
ఇప్పుడు అలాంటి నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి మందు కూడా డ్రోన్తో కొడతారు.
అవును, టెక్నాలజీ పెరిగింది.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీ ఉపయోగించుకొని ఈ పని కూడా చేస్తారన్నమాట. That's good. Once ఇవన్నీ అప్డేట్ చేయనాక concern teacher will update by photo. It will go to computer. This marks parents అందరినీ మీరు పెట్టి పేరెంట్స్కి ఈ మార్కులన్నీ కమ్యూనికేట్ చేయండి. మంత్లీ ప్రోగ్రెస్ కూడా కమ్యూనికేట్ చేయండి.
మార్కులు డిజిటల్ క్యాప్చర్ చేస్తున్నాం, స్టార్ట్ చేసాం.
చేస్తాం సార్. ఇన్ వన్ మంత్ లో this platform will be ready.
No, నేనేమంటానంటే తల్లిదండ్రులకి రెగ్యులర్ ఫీడ్బ్యాక్, అవసరమైతే weekly attendance you can send it.
sir తల్లిదండ్రులు sir, లేదు sir,
We are doing it, sir. Build చేస్తాం సార్. సార్ చెప్పారు.
not even weekly sir. వాళ్ళు అందరికీ స్మార్ట్ ఫోన్ ఉంది సార్.
అందరికీ ఉంది, ఇచ్చేసేయండి.
ఫోన్లో వాళ్ళకి యాప్ ఇచ్చేస్తాం. సో పిల్లల అటెండెన్స్ కానివ్వండి, వాళ్ళ ప్రోగ్రెస్ కూడా యాప్ ద్వారా వాళ్ళు తెలియజేసే విధంగా చేద్దాం సార్.
అది చేయండి.
ఎక్కడ
ఒక్కొక్కసారి వాళ్ళు మిస్ అవుతారంటే కూడా మెసేజ్ కూడా పెట్టండి.
మెసేజ్
మెసేజ్ కామ్ యాప్
యాప్లో పుష్ మెసేజ్ వచ్చేస్తుంది, చేసేచ్చు అండ్ సార్.
రెండు చేయండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
పుష్ మెసేజ్లో యాప్లో ఒక ప్రాబ్లం ఉంది, వాడు డౌన్లోడ్ చేసుకోకపోతే పోదు.
అదే
నేను ఎందుకే ఏమంటానంటే you do WhatsApp message.
చేసేది వాట్సాప్ చేసేది.
వాట్సాప్ మెసేజ్ వెళ్ళిపోతుంది, చూసుకుంటాడు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాట్సాప్ ద్వారా కానీ లేకుంటే యాప్ కానీ డౌన్లోడ్ చేసుకుంటే చూసుకుంటే చెక్ చేసుకుంటాడు.
వాట్సాప్ ఉంది కదా మీకు.
చూసుకుంటున్నావు కదా, ఫోన్లు బాగానే వాడతావు కదా.
So for example
అందుకే పాప విషయాలన్నీ మేము ఎప్పటికప్పుడు పెడతారనుకోండి స్కూల్ నుంచి, నీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. ఏ పాప బాగా చదువుతుంది, ఇంటర్ పరీక్షలు వచ్చాయి, ఆ రిపోర్ట్ వస్తుంది, అప్పుడు కూర్చొని పెట్టి మాట్లాడచ్చు పిల్లలతో. అది బాగానే ఉంటుందా?
అవును సార్, పేరెంట్స్ మీటింగ్ అనేది చాలా బాగా నచ్చింది నాకు.
సార్ ఇంకోటి సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని సబ్జెక్ట్స్ లో కొంత పాపకి టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు వచ్చినప్పుడు చెప్పారు, కర్ణాటకలో చూసి 16వ తారీఖు వెళ్తున్నాం సార్, నేను మంత్రి గారు వెళ్తున్నాము సార్.
యా, పోయి వచ్చారా? లేట్ అయింది,
16th వెళ్తున్నాం, వెళ్ళేసి చూసుకుని వెళ్తున్నాం.
1 మంత్ అయింది.
Yes sir,
కాబట్టి నాకు అది అయినాక మీరు ఇది కూడా వర్కౌట్ చేస్తే ప్రివెంటివ్ హెల్త్కి ఎట్టబోవాలి.
yes sir, exactly.
చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయి ఇప్పుడు చెప్తా ఉంది, ఆలోచన ఏంటి, ఎక్కడ హాస్పిటల్ పోయినా ఫుడ్ అంటారు కదా సార్ అని. షీజ్ ఆవిడ అమ్మాయి ఆలోచన food as a medicine, kitchen as a pharmacy.
అవును సార్.
మనం మంచి ఫుడ్ తింటే బాగుంటుంది ఆరోగ్యం. మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. ఇంగ్రీడియంట్స్ వాడే ఇంగ్రీడియంట్స్ నేచురల్గా ఎరువు లేకపోతే బాగుంటుంది కదా అని ఆలోచనకి వెళ్ళింది. కానీ ఇప్పుడు ఏ ఫుడ్ ఎంత తినాలి అనేది కూడా నేర్చుకోవాలి. పర్సనల్ హ్యాబిట్స్, హెల్త్ కానీ న్యూట్రిషన్ కానీ ఇలాంటివి కూడా మీరు హై స్కూల్ నుంచి స్టార్ట్ చేయాలి.
Consultation, nutrition consultation
Consultation, nutrition consultation,
experts
experts మనం.
nutrition as a subject కూడా ఎక్స్ట్రా సబ్జెక్ట్.
సార్, మొన్న పిలిపించాం సార్ అగర్వాల్ గారిని, retired government of India secretary. Is running this ఫుడ్కి సంబంధించి కొంత syllabus is helping with us.
Workout చేయండి అది.
Workout చేసి.
That will help tremendously. A type of food అది. ఓకే,
We are working with one NGO, sir. రీసెంట్గా.
అంటే are you happy? ఈ పని చేస్తున్నావు, హ్యాపీనా మీకు ఇప్పుడు ఈ టీచర్స్?
చాలా Happy sir.
Okay okay అమ్మా, okay.
Okay sir, thank you sir.